మా అన్నరా హైదరాబాద్ నుంచి వచ్చిండు.
నమస్తే.
నమస్తే తమ్ముడు.
కూర్చోలే.
అరే మా అన్న హైదరాబాద్ సెటిల్మెంట్లు అవి చేస్తారు, జర జాగ్రత్త మాట్లాడరా ఆయనతోటి.
మా నేను తాగితే ఎంత డీసెంట్ ఉందో నీకు తెలియదామా?
సరే.
ఏమనలే లేపనా?
A few moments later.
లంజోడ కాను ఏమన్నా తోపు అనుకుంటున్నారా హైదరాబాద్లో? లంజోడ కాను ఏమన్నా తోపు అనుకుంటున్నారా హైదరాబాద్లో? లంజోడక ఊరు కూడా దాటవు.
ఈ నా కొడుకుని పిలుచుకొస్తున్నాను, నువ్వు ఎట్టోడు రా ఉదయ్.
నాకు బీములు ఎత్తనే మంచిగా, నేను నిజంగా చెప్పున్నా. నన్ను నువ్వు ఓడైనా సరే నాకు భయం లేదు నాకు.
ఇప్పుడేమైంది ఇప్పుడేమైంది?
మా రేపటి నుంచి జిమ్ముకు పోవాలిరా, బాడీ పెంచాలి.
ఏముందని పోతారు ఈడ జిమ్కి? ఏముందని పోతారు ఈడ జిమ్కి?
బాడీ చూడు అగ్గిపుల్లలాగా.
ఎవరా మీరు ఇలా ఉన్నారండి?
ఇదేంట్రా అయితే?
నీ అమ్మని బల్పు పూకలమాట, నీ అమ్మ బల్బమ్మ బద్ద నువ్వు ఒకట పక్క బాగా అనుకున్నా మళ్ళా.
మళ్ళీ చేయి తెగుద్ది నా మాట.
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా.
నువ్వు బలిసిందా నీవే, నేను బక్క పోరని.
వీడేంటి ఇంత సంతోషంగా ఉన్నాడు? వామ్మో, వీనికి ఎలాగైనా కష్టాలు గుర్తు చేయాలి, లేదంటే నా కడుపులో మండిపోద్ది. ఏంది మా ఈరోజు ఫుల్ హ్యాపీగా ఉన్నావు? 2 లక్షలు అప్పు తీరిపోయిందా ఉందా?
నేను చచ్చిపోతాను.
మీ పిల్ల ఇప్పుడు మాట్లాడుతుందా ఏరా తగులుతుందా? బండి గుంజుకోపోయారంటగా ఏం మేలు?
నేను చచ్చిపోతాను మీ గురించి.
నేను నవ్వురా, నవ్వుతే బాగున్నావు.
ఏ సమస్యలో ఉన్నా గుద్దాలు ఏలి పెట్టి ఖరాబ్ చేసేటోళ్ళు చాలా మంది ఉన్నారు.
నువ్వేం చేస్తావు అంటే అప్ప నువ్వనేది నేననేది చేస్తాను, అట్లా అయితే గలీజుకున్నట్లు.
అరే పని చేయి అయితే నువ్వు దెంగే, నువ్వు దెంగే.
మనిషికి మనిషి మర్యాద ఇచ్చుకోవద్దు.
కొజ్జా చెక్క 0.5 అని నీచంగా పిలిచే మాలాంటి వాళ్ళని.
నాకు భీములు ఎత్తనే మంచిగా, నేను నిజంగా చెప్పున్నా. నన్ను నువ్వు ఓడైనా సరే నాకు భయం లేదు నాకు.
అరే మా నువ్వు ఇన్స్టాగ్రామ్లో ఫేమ్ అయితే ఏం చేస్తావురా?
ఏమన్నా హెల్ప్ చేసేది ఉంటే హెల్ప్ చేయండి. ఓకే, రేపు లేదు ఎల్లుండి మా నాన్న 21కు దినాలు మనిషికో 500 కొట్టినా అనుకుంటా హెల్ప్ అవుతుంది నాకు.
కరెక్ట్ సెట్ అవుతారా నువ్వు దీనికి?
ఇంతకుముందే నీకు ఎన్నోసార్లు చెప్పాను, నీకోసం నా ప్రాణాలు ఇస్తానని. తీసుకో తీసుకో.
అంజా కొడుకు వాడు నెట్టు కట్టి బండి తెచ్చుకున్నా కొడుకు అన్ని పైసలు ఎక్కడ మన కాడ కాడ?
నా కొడుకు ఎట్లా బాగుపడతారు?
చూడాలి, నా కొడుకు నెట్టు కట్టి తెచ్చుకున్నారు బండి.
బండి పంచర్ చేద్దామా?
పంచర్ కాదురా వాడిని తగలబెడదాం ఆడికాడు బండి ఆడికాడు ఉండద్దు. పంచర్ కాదురా వాడిని తగలబెడదాం ఆడికాడు బండి ఆడికాడు ఉండద్దు. దానికి అసలే నాకు అనిపిస్తుంది.
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా.
నువ్వు బలిసిందా నీవే, నేను బక్క పోరని.